వేసవికాలం చెమట, ఉక్కపోత, ముఖంపైన జిడ్డు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సమస్యలు. జిడ్డు చర్మం ఉన్నవారికి ఈ కాలం మరీ నరకం. తయారైన కాసేపటికే ముఖంపై జిడ్డు పట్టేస్తుంది. అది మొటిమలకి కారణమవుతుంది. వేసవిలో ముఖం మీద మొటిమలు రాకుండా అరికట్టాలంటే ఏం చేయాలి? చర్మం నున్నగా మెరుపును సంతరించుకోవాలంటే ఎలా? ఇవిగో ఈ చిట్కాలు పాటించండి. బొప్పాయి పండులో కూడా జిడ్డును తగ్గించే లక్షణాలు ఉంటాయి. బొప్పాయి పండు గుజ్జులో కాస్త పంచదార, పెరుగు వేసి ఆ మిశ్రమంతో ముఖానికి మర్దనా చేస్తుండాలి. ఓ 20 నిమిషాల పాటు చేతిని గుండ్రంగా తిప్పుతూ మర్దనా చేస్తే మంచిది. అనంతరం గోరువెచ్చని నీటితో కడిగేసుకోవాలి. ముఖానికి పట్టిన జిడ్డు మొత్తం పోతుంది. మొటిమలు అవకాశం కూడా తగ్గుతుంది. మొటిమల వల్ల నల్లగా మచ్చలు కూడా ఏర్పడుతుంటాయి. నారింజ తొక్కల్ని ఎండబెట్టి పొడి చేసి ఉంచుకోవాలి. 2 చెంచాల తేనెలో నారింజ పొడి, పాలు కలిపి పేస్టులా చేసుకుని ముఖానికి పూత పూయాలి. అలా 20 నిమిషాల పాటు వదిలేయాలి. తర్వాత నార్మల్ వాటర్తో కడిగేసుకోవాలి. ఇలా చేస్తే చర్మానికి మంచి మెరుపు వస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంట్రెస్టింగ్ అనిపిస్తే షేర్ చేయండి. మా నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.